Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ నైంటీ ఫోర్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఏదైనా ముఖ్యమైన పని ఉందేమో, అయినా ఈ పాటికి రావాలి. డ్రింక్ చేసి వచ్చాడంటే నాకు చెప్పు. ఇంటికి డ్రింక్ చేసి రాకూడదని ఇంతకు ముందు చెప్పాను. నువ్వు ధైర్యంగా నాకు చెప్పాలి అని అంది మాలవిక. అప్పటి వరకు ఆ విషయం గుర్తులేని ధరణికి ఆశ్చర్యంగా మాలవిక వైపు చూసింది. కన్నా గురించి నాకు తెలుసు. ఒకవేళ కారణం అదే అయితే నువ్వు వదిలేసావనుకో, ఫ్యూచర్లో మనకు దొరకడు, ముఖ్యంగా కన్నా లాంటి వాళ్ళు అని అంది మాలవిక నవ్వుతూ. సౌండ్ లేదు ధరణికి. ధరణి వింటున్నావా అని అడిగింది మాలవిక. అత్తయ్య అంది ఆశ్చర్యంగా. అవును, నా కొడుకు గురించి నేను చెప్పకూడదు. మీ మామయ్య కూల్ అయితే గగన్ మాత్రం ఫైర్, అచ్చు నాలా గడుసు అని నవ్వింది మాలవిక. ఇది మాత్రం కరెక్ట్ అత్తయ్య, ఎవరి మాట వినరు అని చెప్పి నాలుక కరుచుకుంది ధరణి. ధరణి తల నిమురుతూ మాలవిక నవ్వేసింది కోడలి మాటలకి. నీలా ఉంటే కుదరదు ధరణి, కాస్త మారాలి. కన్నాని హ్యాపీగా ఉంచుతూ నీ దారిలో పెట్టుకో, నాకేం ప్రాబ్లం లేదు అని నవ్వేస్తూ చెప్పింది మాలవిక. అత్తయ్య ఏదో ఊహించుకోకండి, ఆయన సంగతి మీకు తెలుసు కదా. మాట వినే రకమని మీరు అనుకుంటున్నారా? ఆయన కోపంగా చూస్తే మాట కూడా రాదు నాకు అని మనసులోదంతా బయట పెట్టడం మొదలుపెట్టింది ధరణి. అవునా, ఇంకా అని అడుగుతుంటే తనేం చెప్తుంది? గుర్తుకొచ్చి అంటే అత్తయ్య అది అని నసిగింది ధరణి. ద ధరణి మాటలకు నవ్వేసి, సరే వెళ్ళి ఏదైనా తిని పడుకో, గగన్ వస్తాడులే కంగారు పడకు, రాజేష్ తెలుసుగా మీ రిసెప్షన్కి వచ్చాడు, రాజేష్తో వెళ్ళి ఉంటాడు, don't worry అని అంది మాలవిక. రాజేష్ ఎవరో చాలాసేపటి వరకు గుర్తురాలేదు ధరణికి. అలాగేనన్నట్టు తల ఊపి గదిలోకి వెళ్ళిపోయింది మాలవిక. గగన్కి ఫోన్ ట్రై చేసింది. లిఫ్ట్ చేశాడు. ఎవండి అని అంది. టెల్మి ధరణి అని అన్నాడు గగన్. ఇంటికి రారా అంది. ఇంకో వన్ అవర్లో వచ్చేస్తా బాయ్ అని అన్నాడు గగన్. అంది ధరణి. కాల్ కట్ చేశాడు అతను. గంట క్రితం మార్నింగ్ నుంచి జాను జాడలేదు. కాల్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు. ఏమైందో అర్థం కాలేదు దేవికి. సడన్గా అరగంట ముందు కాల్ చేసి ఇంటికి రమ్మని చెప్పింది జాను. ఏమైనా అర్థం కాలేదు అతనికి. ఫ్రెష్ అయి జాను ఇంటికి బయలుదేరాడు దేవ్. కారు ఇంటి ముందు పార్క్ చేసి లోపలికి నడిచాడు దేవ్. డైనింగ్ హాల్ దగ్గర ఉంది సుజిత. జాను హాల్లో కనబడలేదు. హలో ఆంటీ అని పలకరించాడు దేవ్.
చిరునవ్వు నవ్వి లోపలికి ఆహ్వానించింది సుజిత దేవుని. కూర్చో దేవ్ అని అంటూ డైనింగ్ టేబుల్ ముందున్న చైర్ చూపించింది సుజిత. చిన్నగా నవ్వి it's okay aunty అంటూ హాల్లో సోఫాలో కూర్చున్నాడు దేవ్. నోనో దేవ్, ఇంటికి పిలిచింది డిన్నర్ కోసమే, నీకోసం జాను స్పెషల్స్ చేయించింది ఇవాళ అని నవ్వుతూ చెప్పింది సుజిత. అయోమయంగా ఉంది అతనికి. మార్నింగ్ నుంచి అసలు ఉలుకు పలుకు లేని జాహ్నవిని తలుచుకుని తనంటే కోపం అనుకున్నాడు దేవ్. బయటికి రాలేదు ఎందుకని ఆమె కోసం ఎదురు చూస్తూ కూర్చూ ఉన్నాడు. జాను త్వరగా రా సుజిత పిలవడంతో రిలాక్స్డ్గా ఫీల్ అయ్యాడు దేవ్. వస్తున్నా అమ్మా అంటూ బయటకొచ్చింది జాను. అసలే పొట్టి నైట్ డ్రెస్లో ఇంకా బుడ్డగా ఉన్న జాహ్నవిని చూసి దేవ్ పెదవుల మీద నవ్వొచ్చింది. దేవుని చూసి చిన్నగా స్మైల్ ఇచ్చింది జాను. దేవ్ ఊపిరి పీల్చుకున్నాడు ఆమె నవ్వు చూసి. ముగ్గురు కూర్చుని డిన్నర్ కోసం కూర్చున్నారు. సుజిత స్వయంగా దేవ్కి జానుకి వడ్డించింది. దేవ్ మౌనంగా తింటున్నాడు. అతని మనసులో ఎన్నో ప్రశ్నలు మెదులుతూ ఉన్నాయి. తర్వాత ముగ్గురు హాల్లో కూర్చున్నారు. దేవ్, నీ తరపున దగ్గర వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని అడిగింది సుజిత. నో ఆంటీ, నా తరపున ఎవరూ లేరు. నాకుంది సూర్య ఫ్యామిలీ. సూర్య నా ఫ్రెండ్ అండ్ నన్ను గైడ్ చేసిన ప్రకాష్ గారు. నా లైఫ్లో వీళ్ళే ముఖ్యమైన వాళ్ళు అని అన్నాడు దేవ్. మరి పెళ్లి గురించి ఎవరు మాట్లాడతారు అని అడిగింది సుజిత. దేవ్కి అర్థం కాక అయోమయంగా చూశాడు ఆవిడ వంక. ఎవరి పెళ్ళి ఆంటీ అని అడిగాడు కాసేపటికి దేవ్. ఎవరో పెళ్ళికి నీకెందుకు చెప్తాం బుజ్జి, మన పెళ్లి గురించి మమ్మీ మాట్లాడుతుంది, ఇంత అమాయకంగా ఉంటే ఎలా అని ఇలా అనుకుంటూ దేవుని చూసింది జాను. నీది జానుది దేవ్ అని సుజిత చెప్పగానే ఆశ్చర్యపోయాడు దేవ్. ఆంటీ మీరు చెప్పేది నిజమా అన్నాడు కళ్ళ నిండా సంతోషం నింపుకొని. అవును అన్నట్టుగా తల ఊపింది సుజిత. చిన్నగా నవ్వింది ఆమె. వెంటనే జాను వైపు చూశాడు దేవ్. ఆ సంతోషమంతా ఆమె ముఖంలోనే ఉంది. Thank you aunty, thank you so much అంటూ ఆవిడ చేతులు పట్టుకుని చెప్పాడు దేవ్ సంతోషంగా. వెంటనే కింద కూర్చున్నాడు సోఫాకి ఆనుకుని. కంగారు పడింది జాహ్నవి. దేవ్ ఏంటిది అంది కంగారుగా. నేను బావున్నాను అన్నట్టు తల ఊపాడు దేవ్.
It's okay Dev, మన మధ్య thanks ఏంటి? జాను ఎంతో నువ్వు అంతే, మీ ఇద్దరు తప్ప నాకు ఎవరున్నారు అని దేవ్ తల నిమిరి, జానుని నీకు ఇవ్వడంలో నాకు ఉన్న సందేహాలన్నీ పోయాయి దేవ్. మీరు లైఫ్ లాంగ్ కలిసి ఉండడం నేను కోరుకుంటాను. జానుని నువ్వు ఎప్పటికీ వదిలిపెట్టను అని నాకు మాట ఇవ్వాలి. నువ్వు కష్టపెట్టకుండా చూసుకుంటే చాలు, నాకు ఇంకేం వద్దు. దానికి ఆస్తులు అంతస్తులు ఇవ్వమని నేను కోరుకోను అని దేవ్ తల నిమురుతూ చెప్పింది సుజిత. మీ నమ్మకాన్ని నిలబెట్టుకుంటానాంటీ అంటూ ఆవిడ చేతి మీద చేయి వేసి తెప్పాడు దేవ్. చాలు దేవ్, నాకు ధైర్యంగా ఉంది జాను విషయంలో అని సంతోషంగా అంది సుజిత. సుజిత భుజం మీద తల పెట్టుకుని హత్తుకుంది జాను. ఒక ఫ్యామిలీ వచ్చేసింది దేవ్కి. అతని మనసు సంతోషంతో నిండిపోయింది ఆ సమయంలో. సుజీ, మేమలా కొంతసేపు బయటికి తిరిగి వస్తాం అని తల్లి పర్మిషన్ కోసం చూసింది జాను. త్వరగా వచ్చేయాలి అని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది సుజిత. Thank you mummy అని అరిచింది జాను. బుజ్జి అని వెంటనే దేవుని గట్టిగా హత్తుకుంది జాను. జాను అంటూ ఆమె చుట్టూ చేతులు వేసి ఆమె తల మీద ముద్దు పెట్టుకున్నాడు దేవ్. ఇద్దరు ఒకరి చేతినొకరు పట్టుకుని అక్కడి నుంచి బయటకొచ్చారు. వావ్, కారు తెచ్చావా, ఏంటి సంగతి అని కళ్ళు ఎగరేసింది జాహ్నవి. సంగతి అంటే ఏం లేదు, వెదర్ కూల్గా ఉంది కాబట్టి బైక్ కంటే కార్ బెటర్ అని తీసుకువచ్చాను అని అన్నాడు దేవ్. హుష్, నీ గురించి తెలుసుకోవడం ఇంకా ఏదో ఊహించుకున్నాను చూడు, నన్ను నేను అనుకోవాలి అని తల కొట్టుకుని మూతి ముడుచుకుంది జాను. దేవ్ కార్ స్టార్ట్ చేశాడు. పక్కన కూర్చుంది. రోడ్డు మీద కారు నెమ్మదిగా వెళ్తోంది. మెల్లమెల్లగా జనసంచారం తగ్గుతోంది. జాను ఏదో గుర్తుకొచ్చినట్లుగా ఆమెను పిలిచాడు దేవ్. ఏంటి దేవ్ అని అతని వైపుకి తిరిగి అడిగింది జాహ్నవి. కార్ తెస్తే చెబుతాను అన్నావు కదా, ఏంటది? ఈరోజు అనుకోకుండా కారు తీసుకువచ్చాను, చెప్పు అదేంటో అని అడిగాడు దేవ్. కారు ఆపు చెప్తా అని అంది జాను. నువ్వు చెప్పడానికి నేను కారు ఆపడానికి సంబంధం ఏంటి జాను అని అయోమయంగా అడిగాడు దేవ్. సీరియస్గా చూసింది జాను అతని వంక. నీకు నిజంగా నేనంటే ఇష్టం ఉందా అని అడిగింది జాను. కారు సడన్ బ్రేక్ వేశాడు దేవ్. జాను, ఎందుకలా మాట్లాడుతున్నావు అని అడిగాడు ఒక్కింత బాధగా.
లేకపోతే ఏంటి, లవర్స్ అందరూ ఎలా ఉంటారు? ఎప్పుడెప్పుడు తన పార్ట్నర్తో టైం స్పెండ్ చేద్దామని ఉంటారు. నువ్వేమో నన్ను అసలు పట్టించుకో. నీకు నా మీద ప్రేమ ఉంది అని నమ్ముతాను. ఆ విషయం నేను కాదు అనట్లేదు, కానీ నీ నుంచి కాస్త ప్రేమను ఆశిస్తున్నాను అంతే అని అంది. జాను, నేను త్వరగా మింగిల్ అవ్వలేను, నీకు తెలుసు కదా ఆ విషయం. ఇలా ఎందుకంటున్నావు అని అడిగాడు దేవ్. అతని కళ్ళల్లో నిరాశ కమ్మేస్తుండగా తనేం మాట్లాడుతుందో అర్థమై తల పట్టుకుంది జాహ్నవి. ఆల్రెడీ దేవ్కి ఒక పాస్ట్ ఉంది, దాన్ని తను యాక్సెప్ట్ చేసింది. దేవ్ పూర్తిగా మారాలి అంటే కొంచెం టైం పడుతుంది. ఆలోపే తొందరపడ్డాను అనిపించింది జానుకి. దేవ్ తనని నిజంగా తన అని ఫీల్ అవుతున్నాడు. అతని కళ్ళలో ఆ ఫీలింగ్ తెలుస్తోంది తనకి. సారీ దేవ్, నేను కావాలని అనలేదు. నువ్వు టైం ఇవ్వట్లేదు అన్న చిరాకులో sorry Dev, I'm really sorry. నిన్ను అర్థం చేసుకున్నాను అనుకున్నాను, కానీ ఇలా అర్థం లేకుండా మాట్లాడతానని అనుకోలేదు అంటూ చంపల మీద వెచ్చగా కన్నీరు జారుతుంటే దేవ్ చేతులను పట్టుకుని చెప్పింది జాను. జాను, ఏంటిది, ఏడవకు. నీ గురించి నాకు తెలీదా చెప్పు. నీ మనసులో ఏమీ ఉండదు, ఆ విషయం నాకు తెలుసు. నువ్వు ఇదంతా మనసులో పెట్టుకోకు, వదిలేయ్ అని అంటూ ఆమె చుట్టూ చేతులు వేసి హత్తుకున్నాడు దేవ్. అతని హృదయంలో ముఖం దాచుకుని ఉండిపోయింది జాను. కొంత సమయం తర్వాత మెల్లిగా దూరం జరిగింది. నీ హ్యాపీ డేస్ అంతా పాడు చేశాను కదా అంటూ దేవ్ వైపు చూసింది. బిక్కమొహం వేసింది జాను. అదేం లేదు, కానీ నాకు నిన్ను ముద్దు పెట్టుకోవాలనిపిస్తోంది జాను అని చిన్న పిల్లాడిలా దేవ్ అడుగుతుంటే, దేవ్ ఇలాంటివి ఎవరైనా అడుగుతారా అని కళ్ళు దించింది జాహ్నవి. నీ పర్మిషన్ కావాలి కదా జాను అని అన్నాడు దేవ్. నేను నీదాన్ని దేవ్, ఇక పర్మిషన్తో నీకేం పని అని సిగ్గుల మొగ్గవుతూ చెప్పింది జాహ్నవి. పెళ్లి జరిగే వరకు నీ పర్మిషన్ కావాలిలే, ఆ తర్వాత అధికారం చూపిస్తా, ప్రేమించడంలో మాత్రం అని చిన్నగా నవ్వాడు దేవ్. అబ్బో, మాటలు బాగానే చెప్తున్నావు అని నవ్వింది జాను. ఇది అంతా నీ ట్రైనింగే వెంటనే అన్నాడు దేవ్. ఏం కాదు, నువ్వే ఈ మధ్య మాటలు నేర్చావు అని మూతి ముడిచి చెప్పింది జాను. మరి ఓకేనా అని అడిగాడు దేవ్ ఆమె కళ్ళలోకి నవ్వుతూ చూస్తూ. అని తల పూర్తిగా దించేసింది జాను. జాను అని క కంగారు పడకు, ఇప్పుడు వద్దు వణుకుతున్న ఆమె చేతులు చూసి చెప్పాడు దేవ్. వెంటనే తలపైకి ఎత్తి దేవుని చూసింది జాహ్నవి. ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆమె పెదవుల మీద అతని పెదవులు నిలిపాడు దేవ్.
అతన్ని చూసే ఆమె కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. వెంటనే ఆమె కనులు పరవశంగా మూసుకుంది. జాను నడుము చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కుని మరీ ముద్దుని కొనసాగించాడు దేవ్. కాసేపటి తర్వాత జానుని చూసి దేవ్ నవ్వుతూ ఉంటే అతని భుజం దగ్గర ముఖం దాచుకుంది జాహ్నవి. జాను, నీకు సిగ్గుపడ్డం భలే వచ్చే అని దేవ్ అంటుంటే చిరుకోపంగా అతని హృదయం మీద ఆమె గుర్తు అద్దింది జాహ్నవి. ఆ అంటూ దేవ్ చిన్నగా అరిచాడు. జాను అంటే అదే మరి అంటూ దూరం జరుగుతున్న ఆమెని కదలనివ్వకుండా చేసి ఇప్పుడు నేను అదే పని చేస్తా అని దేవ్ అనగానే జాను కళ్ళు ఇంకా పెద్దవయ్యాయి. ఏంటి ఓకేనా అని అడిగాడు దేవ్. నో అని గట్టిగా అరిచింది జాహ్నవి. ఎందుకలా అరుస్తావు? ఆమె అరుపుకి దడుచుకున్నాడు దేవ్. దేవ్, నువ్వు బ్యాడ్ బాయ్ అయిపోతున్నావు అంటూ అతన్ని విడిపించుకుంటుంటే అందరి ముందు నాలో ఉన్న గుడ్ బాయ్ని బయటకొస్తాడు, నీ దగ్గర మాత్రం నాలో ఉన్న బ్యాడ్ బాయ్ బయటకొస్తాడు అని ఆమె పెదవులని మరోసారి సున్నితంగా అందుకున్నాడు దేవ్. ప్రేమగా అతనికి పోటీ పడింది జాను. జాను అతని హృదయం మీద ఉన్న జానుని పిలిచాడు దేవ్. అతని హృదయం మీద గీతలు గీస్తూ అడిగింది జాను. వెళ్దామా ఇక అని అడిగాడు. నీతోనే ఉండిపోవాలనిపిస్తోంది అని కళ్ళు మాత్రం పైకి ఎత్తి అతని వైపు చూసింది జాహ్నవి. ఆమె నుదుటిన పెదవులు తాకించి thank you for coming into my life అన్నాడు ఉద్వేగంగా. సేమ్ టు you అని నవ్వింది జాను. కాసేపటి తర్వాత ఇంటికి స్టార్ట్ అయిపోయారు ఇద్దరు. ఇంటి ముందు కారు ఆగింది. దేవ్, ఆ యాంగ్రీ పనికి విషయం చెప్పి త్వరగా నన్ను పెళ్లి చేసుకో అని గారాలు పోతూ అడిగింది జాహ్నవి. సరే అని నవ్వాడు దేవ్. జాగ్రత్తగా వెళ్ళు అని కారు దిగి చిన్నగా నవ్వాడు. చెయ్యూపి లోపలికెళ్ళిపోయింది జాహ్నవి. అరే రాజేష్, కారు తీసుకుని వెళ్ళి, టేక్ కేర్ అని కారు దిగాడు గగన్. ఓకేరా అని కార్ని ముందుకు కదిలించాడు రాజేష్. చేతి వైపు ఒకసారి చూసుకుని లెవెన్ అయింది, మెల్లిగా రూమ్లోకి వెళ్ళాలి, మమ్మీ చూస్తే అంతే సంగతులు అనుకుని కాలింగ్ బెల్ కొట్టాడు గగన్. మెయిన్ డోర్ ఓపెన్ చేసింది. అందరూ పడుకున్నారా అని అడిగాడు గగన్. పడుకున్నట్టు ఆవిడ తల ఊపింది. అతని గది వైపుకి అడుగులు వేశాడు గగన్. డోర్ ఓపెన్ చేశాడు గగన్. బెడ్ లైట్ వెలుతురు మాత్రమే ఉంది. సరాసరి బాత్రూంలోకి వెళ్ళి షవర్ కింద నిలబడిపోయాడు అతను.
మద్యం మత్తు కాస్త దిగాక బయటికి వచ్చి డ్రెస్అప్ అయ్యాడు. వెల్లెలకలా పడుకొని ఉంది ధరణి. ఏసీ కూడా వేసుకోలేదని అర్థమై ఏసీ టెంపరేచర్ సెట్ చేసి ఆమె పక్కన వాలాడు. చీరకి పిన్స్ పెట్టుకుని కారణంగా ఆమె హృదయం నాభి వద్ద చీర స్థానభ్రంశం చెంది అతన్ని నిలవనీయని ఆమె అందాలకు దూరంగా ఉండడం అతని వల్ల కావట్లేదు. ఆమె హృదయం మీద చిరుముద్దు ఇచ్చి అక్కడే తలపెట్టి పడుకున్నాడు గగన్. ఏమాత్రం చలించని ధరణిని చూసి యాక్టింగ్ చేస్తున్నావా అని అడిగాడు ఆమె వేస్ట్ మీద రాతలు రాస్తూ. లేదు అంది ధరణి. మరి సైలెంట్గా ఉన్నావేం అని అతను అడుగుతూ ఉంటే నిద్రపోతున్నా అని అంది ధరణి. తెలివి చూపిస్తున్నావా? ఆమె నాభి మీద నుంచి మెల్లిగా పైకి తీసుకుని వస్తున్న అతని చేతిని ఆపివేస్తూ లేవండి భోజనం చేయరా అని అతన్ని లేపే ప్రయత్నం చేసి విఫలమైంది ధరణి. భోజనం కావాలి అంటూ ఆమె హృదయం మీద మరొక ముద్దు ఇచ్చాడు గగన్. అతని పనులకి పరవశిస్తూ బలవంతంగా ఆ మాయలో నుంచి బయటకొచ్చింది ధరణి. నాకు ఆకలేస్తుందంది, ఇంకా తినలేదా అని ఆమె పొట్ట నిమరగా ఉసూరుమంటూ లోపలికుంది ఆమె బొజ్జ. ఆమె నడుము అతని చేతిలో బలైపోయింది. ఏం చేస్తున్నారు అని నొప్పికి చిన్నగా అరిచింది అతను గిల్లిన దగ్గర దిద్దుకుంటూ. ఇంకా తినకుండా ఏం చేస్తున్నావు? టైం ఎంతైందో తెలుసా అని అతను అంటుంటే తెలీదండి, పదండి తిందాం అని అంది నవ్వుతూ. కోపంగా చూస్తూ ఆమె మీద నుంచి పక్కకు తొలగాడు అతను. బెడ్ దిగి బారు జడని ముడివేస్తుంటే ఆమె నాభి అందాలు అతన్ని ఊరిస్తూ ఉంటే సన్నటి గుటక పడింది అతని గొంతులో. చీర సరిచేసుకుని రండి వెళదాం అంటూ అతని చేతిని పట్టుకుని పైకి లేపింది ధరణి. నన్ను డిసప్పాయింట్ చేశావు నువ్వు, పనిష్మెంట్ తప్పదు అని అన్నాడు ఆమెతో పాటు అతను నడుస్తూ. నేనా? నేనేం చేశాను అని అడిగింది అతన్నే చూస్తూ ధరణి. ఎందుకో నీకు తెలుసు, నోరు మూసుకుని పద అని అన్నాడు అతను. ముసిముసిగా నవ్వుకుంది ధరణి. కాస్త దారిలో పెట్టాలి నిన్ను, భయం లేకుండా పోతోంది నీకు అని అన్నాడు ముఖం ముడిచి. నేను కదా కోపంగా ఉండాలి, మీరెందుకు కోపంగా ఉన్నారు అని అడిగింది అతనికి భోజనం వడ్డిస్తూ ధరణి.
నా కోపం నీకు తెలుసు కదా, మళ్ళీ ఎందుకు అడుగుతావు అంటూ స్పూన్ తీసుకుని అతను తింటూ ఉంటే అతని పక్కన కూర్చొని నాకు అంటూ నోరు తెరిచింది ధరణి. ఆమెకి తినిపిస్తూ నీ కోపమెందుకు అని అడిగాడు అతను. ఆరాలు తీస్తే అతనికి నచ్చదేమో అని గుర్తొచ్చి, నాకు ఒంటరిగా ఉండడం భయం అని మీకు తెలుసు కూడా ఇంతవరకు ఎందుకు రాలేదు అని అడిగింది ధరణి. అంటే ఇప్పటివరకు నువ్వు పడుకోలేదా అని ఆశ్చర్యంగా చూస్తూ అడిగాడు అతను. అతని చేతిలో ఉన్న ప్లేట్ లాక్కుని అతనికి కలిపి పెడుతూ, మీరు నిద్ర లేకుండా నాకు నిద్ర ఎలా పడుతుంది? ఇండైరెక్ట్గా అతన్ని లాక్ చేయాలని చూసింది ధరణి. ఓకే, నెక్స్ట్ టైం నుంచి ఎర్లీగా వస్తానులే, లేట్ చేయను అని అతను అనగానే తెగ సంతోషపడిపోయింది. ఇద్దరూ మాట్లాడుకుంటూ డిన్నర్ కంప్లీట్ చేశారు. గగన్ హృదయం మీద తలపెట్టుకుని సీలింగ్ చూస్తూ ఉంది ధరణి. నాకు డౌట్ అని గగన్ వైపు తల తిప్పి చూసింది ధరణి. ఆమె నడుము మీద ఒక చెయ్యి వేసి మరో చెయ్యి ఆమె చెంప మీద వేసి నిమురుతూ ఉన్నాడు అతను. ఏంటి అని అన్నాడు కళ్ళు మూసుకుని. ప్లీజ్ ప్లీజ్ కోపం తెచ్చుకోకుండా చెప్పండి అని అతని వైపుకి తిరిగి బ్రతిమాలింది ధరణి. ఇద్దరి ముఖాలు ఎదురెదురుగా ఉన్నాయి. గగన్ కళ్ళు మూసుకుని పడుకుంటే అతన్నే చూస్తూ ఉంది ధరణి. చెప్పు అని అన్నాడు అతను. నన్ను మీరు పెళ్లి చేసుకోవడానికి ఏదో బలమైన కారణం ఉంది. లేకపోతే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఉన్న అమ్మాయిని తీసుకొచ్చి ఇంత పెద్ద ఇంటికి కోడల్ని చేస్తారా అంటూ అతని ముఖంలోకి చూస్తూ అడిగింది. ఏమో తెలియదు, నువ్వెక్కువ ఆలోచించకుండా పడుకో అని అన్నాడు ఆమెను దగ్గరికి లాక్కుంటూ. మీకు అనిపించడం లేదా అని అడిగింది ధరణి. లేదు, మమ్మీకి నువ్వు నచ్చావు, నాకు చూపించింది, ఓకే చెప్పాను అని అన్నాడు గగన్. అంటే అత్తయ్య గారికే తెలుసు అని మనసులోనే అనుకుని, ఏవండి మీరు పెళ్ళికి ముందు ఎవరినైనా ప్రేమించారా అని అడిగింది ధరణి. లేదు అని వెంటనే చెప్పాడు. నిజంగా మీకు గర్ల్ ఫ్రెండ్స్ లేరా? ఉన్నారు అన్నారుగా ఒకప్పుడు అని అంది అతన్నే చూస్తూ. అతను నాకు గర్ల్ ఫ్రెండ్స్ లేరు అంటే వినడానికి ఎంతో ఆతృతగా ఎదురు చూస్తోంది ధరణి. ప్రేమించలేదని చెప్పాను కానీ గర్ల్ ఫ్రెండ్స్ లేరు అని చెప్పానా అని అతను అంటుంటే, అంటే మీకు లవరుందా అని అడిగింది ధరణి.
లేరు అని ఎన్నిసార్లు చెప్పాలి అంటూ కళ్ళు తెరిచి ఆమెను చూశాడు గగన్. ఇప్పుడే కదా ఉన్నారు అని చెప్పారు అని అయోమయంగా అడిగింది ధరణి. మెంటలా నీకు అన్నాడు ముఖం విసుగ్గా పెట్టుకుని. ముఖం చిన్నబుచ్చుకుంది ధరణి. అది కాదండి, ఇప్పుడే కదా మీరు అంటూ అతను చూసిన చూపులకి నోటి మీద రెండు చేతులు అడ్డు పెట్టుకుంది ధరణి. నీ తింగరి ప్రశ్నలతో నా నిద్ర చెడగొట్టావు, ఇప్పుడు నీకు నిద్ర దూరం చేస్తాను అన్నాడు. మరి మీరు గర్ల్ అని ఆమె పూర్తిగా మాట్లాడకముందే ఆమె పెదవులని ముద్దాడి ప్రణయపు యుద్ధానికి దారి తీశాడు అతను. అతను చూపిస్తున్న ప్రేమకు ఉక్కిరి బిక్కిరైపోతూ ఆమె మెదడులో ఉన్న ఆలోచనల నుంచి బయటపడింది ఆమె. తర్వాత రోజు తనను చుట్టుకొని పడుకు ఉన్న సూర్యకి డిస్టర్బ్ కాకుండా లేచి త్వరగా ఫ్రెష్ అయిపోయింది దాత్రి. ఆ రోజు అశోక్ కళ్యాణిలతో పాటు దాత్రి పేరెంట్స్ కూడా వస్తున్నారని తెలిసి ఆమెకి చాలా సంతోషంగా ఉంది. సూర్య, సూర్య లేవండి అంటూ అతన్ని పిలుస్తూనే ఉంది అటు ఇటు తిరుగుతూనే. నైట్ నిద్ర లేదు కదా, నిద్ర వస్తుంది, నువ్వే నిద్ర లేకుండా చేశావు అని అంటున్న అతని మాటలకి నోరు తెరిచి చూసింది దాత్రి. ఆమె నుంచి ఎటువంటి రియాక్షన్ రాకపోయేసరికి కళ్ళు తెరిచి దాత్రిని చూసిన సూర్యకి పిచ్చిగా నవ్వొచ్చింది. దాత్రి ఉన్నావా అన్నాడు. నోరు తెరిస్తే అబద్ధాలే అంటూ తల దువ్వుకోవడం మొదలుపెట్టింది దాత్రి. మెల్లిగా లేచి బెడ్ దిగి ఆమెను వెనక నుంచి కౌగిలించుకొని నేనేం చేశాను అని అడిగాడు సూర్య ఏమీ తెలియని అమాయకుల్లా. చేసిందంతా మీరే చేసి నన్నంటున్నారా అంటూ అద్దంలో నుండి అతన్ని చూసింది. అయినా నేనేం చేశాను అంటూ ఆమె కళ్ళల్లోకి చూశాడు సూర్య. అల్లుకుంటున్న జడను వదిలేసి మరీ నైట్ నిద్ర లేకుండా చేసింది తమరా నేనా అని కోపంగా వెనక్కి తిరిగింది దాత్రి. అయితే నేనేనా అంటున్న అతని మాటలకు అతని చూపుకు సిగ్గుతో ఎర్రగా మారిన బొగ్గలతో వెంటనే తలదించేసింది దాత్రి. ఓయ్, సమాధానం చెప్పకుండా సైలెంట్గా ఉంటావేంటి అని అడిగాడు సూర్య. పొద్దు పొద్దున్నే నేనే దొరికానా? త్వరగా ఫ్రెష్ అయ్యి రండి సార్, మమ్మీ డాడీ కూడా వచ్చేస్తున్నారు అత్తయ్య వాళ్ళతో పాటు అని సంతోషంగా చెప్పింది దాత్రి. మెరుస్తున్న ఆమె కనులు చూసి నవ్వుకొని బాత్రూంలోకి వెళ్ళిపోయాడు సూర్య. బెడ్ నీట్గా సర్ది అతనికి డ్రెస్ తీసిపెట్టింది దాత్రి. అలా అతని భార్యగా ఉండి ఇలా వస్తుందని తనెప్పుడూ అనుకోలేదు. దాత్రికి ఎంతో సంతోషంగా ఉంది. గగన్ వెళ్ళిపోయిన తర్వాత మాలవికతో మాట్లాడాలని ఎదురు చూస్తోంది ధరణి. తన అత్తయ్యతో మాట్లాడితే ఎన్నో ప్రశ్నలకు జవాబు తెలుస్తోంది ధరణికి. త్వరగా రండి, టిఫిన్ పెడతాను అంటూ కిందకి పరిగెత్తింది ధరణి. ఆమె మనసులో ఆలోచన అర్థమైనట్టుగా చిన్నగా నవ్వుకున్నాడు అతను.
అతనికి ముఖ్యమైన పని ఉండడం వల్ల వెంటనే హాల్లోకి వెళ్ళాడు గగన్. కథ కొనసాగుతోంది. పెద్ద అప్డేట్ ఇచ్చానండి మీకోసం. నచ్చితే లైక్ చేయండి. మీకేమనిపించిందో కామెంట్లో చెప్పండి. అలాగే మన ఛానల్కి కొత్త వచ్చినట్లయితే మీ స్నేహితులకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.